హర్యానా అసెంబ్లీ ఎన్నికలకు Congress భారీ ప్లాన్ సిద్ధం చేసింది. ఎన్నికల ప్రచారం చివరి వారంలో Congress తన పూర్తి బలాన్ని చాటుతోంది. రాహుల్ గాంధీ హర్యానా అసెంబ్లీ సర్కిల్స్లో ఎన్నికల రథయాత్ర చేపట్టనున్నారు. సెప్టెంబర్ ముప్పై నుండి అక్టోబర్ మూడు వరకు ఆయన ఎన్నికల రథయాత్ర హర్యానాలోని చాలా అసెంబ్లీ నియోజకవర్గాల గుండా వెళ్తోంది. రాహుల్ గాంధీ బహిరంగ సభలు జరిగిన ప్రాంతాలతో పాటు గెలిచే అవకాశం ఉన్న స్థానాలపై కూడా దృష్టి సారించి యాత్ర రూట్ మ్యాప్ను సిద్ధం చేశారు. ఈ పర్యటనలో ఒకటి లేదా రెండు రోజుల పాటు Congress ప్రధాన కార్యదర్శి ప్రియాంక గాంధీ కూడా ఇందులో చేరవచ్చు. మరికొద్ది రోజుల్లో ప్రియాంక గాంధీ హర్యానాలో ప్రత్యేక ఎన్నికల ర్యాలీని కూడా నిర్వహించనున్నారు. రాహుల్ గాంధీ తన ఎన్నికల ప్రచారాన్ని కర్నల్లోని అసంద్ నుంచి ప్రారంభించారు. గురువారం అసంద్, హిసారాలలో జరిగిన ఎన్నికల ర్యాలీలో రాహుల్ ప్రసంగించారు. హర్యానా ప్రభుత్వం హర్యానాను నాశనం చేసిందని రాహుల్ అన్నారు. ఇక్కడి యువత పొలాలు అమ్ముకుని అమెరికా వెళ్లాల్సి వస్తోంది. ఇక్కడ నిరుద్యోగం తారస్థాయికి చేరుకుంది. ఈసారి ఇక్కడ అందరి ప్రభుత్వం ఏర్పాటు కానుంది. హిసార్లోని బర్వాలాలో రాహుల్ గాంధీ మాట్లాడుతూ సాధారణంగా బబ్బర్ సింహం ఒంటరిగా కనిపిస్తోందని, అయితే ఇక్కడ వేల సంఖ్యలో పులులు కూర్చున్నాయని అన్నారు. ప్రస్తుతం మోదీజీ ముఖం చూశాం. గతంలో ఛాతీ యాభై ఆరు అంగుళాలు ఉండేది. ఇప్పుడు అది పలుచబడిందని అన్నారు.